నమస్తే. మీకు తెలుసా, మొబైల్ని రెగ్యులర్గా రీస్టార్ట్ చేస్తూ ఉండాలి, లేకపోతే మీ ఫోన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. మొబైల్ని ఎన్ని రోజులకు ఒకసారి రీస్టార్ట్ చేయాలి, ఇలా చేయడం వల్ల కలిగే ఉపయోగాలు, ఇంకా ఇతర విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా కంప్యూటర్, ల్యాప్టాప్ రీస్టార్ట్ చేస్తుంటాం. ఏదైనా టెక్నికల్ ఎర్రర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలా చేస్తాం. అదేవిధంగా ఏదైనా సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసినా, అప్డేట్ చేసినా రీస్టార్ట్ చేస్తూ ఉంటాం. కంప్యూటర్, ల్యాప్టాప్ రీస్టార్ట్ చేసినట్లుగానే మొబైల్ని కూడా చేయాలి. అయితే ఈ విషయం గురించి చాలామంది పెద్దగా ఆలోచించరు. కంటిన్యూగా మొబైల్ ఉపయోగిస్తుంటారు. అయితే ఎప్పుడైనా హ్యాంగ్ అయినా, స్ట్రక్ అయినా అప్పుడు మాత్రమే రీస్టార్ట్ చేస్తుంటారు. రీస్టార్ట్ చేయకపోతే ఏ నష్టాలు వస్తాయి? మొబైల్ని రెగ్యులర్గా రీస్టార్ట్ చేయకపోతే వచ్చే ఫోన్ పనితీరు స్లోగా అయిపోతుంది. ర్యామ్ మెమరీ ఎక్కువగా నిండిపోయి మొబైల్ స్లోగా మారుతుంది. ఎక్కువ అప్లికేషన్స్ బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూనే ఉంటాయి. ఇవి డివైస్ పనితీరును ప్రభావితం చేస్తాయి. బ్యాటరీ త్వరగా అయిపోతుంది. బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న అప్లికేషన్ల వల్ల బ్యాటరీని త్వరగా డిశ్చార్జ్ చేసేస్తుంది. ఆపరేటింగ్ సిస్టమ్ హ్యాంగ్ అయిపోతుంది. రెగ్యులర్గా రీస్టార్ట్ చేయకపోతే మొబైల్ ఫ్రీజ్ అవ్వడం లాంటి సమస్యలు వస్తాయి. ఇక రెగ్యులర్గా రీస్టార్ట్ చేయకపోవడం వల్ల అప్డేట్స్ ఆగిపోతాయి. సాఫ్ట్వేర్ లేదా ఆపరేటింగ్ సిస్టమ్ అప్డేట్స్ సరిగ్గా అమలు కావు. అవసరమైన సెట్టింగ్స్ లేదా డేటా అప్డేట్ అవ్వడం ఆగిపోతుంది. కాల్ డ్రాప్స్ అవ్వడం, నెట్వర్క్స్ కనెక్టివిటీ తగ్గిపోవడం వంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రీస్టార్ట్ చేయడం వల్ల ఉపయోగాలు. మొబైల్ను రెగ్యులర్గా రీస్టార్ట్ చేయడం వల్ల మెమరీ ఎప్పటికప్పుడు క్లియర్ అవుతూ ఉంటుంది. మొబైల్ వేగంగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. బ్యాటరీ పనితీరు మెరుగుపడుతుంది. సిస్టమ్ స్టెబిలిటీ పెరుగుతుంది. డివైస్ లాగ్ లేకుండా సాఫీగా పనిచేస్తుంది. చిన్నపాటి సాఫ్ట్వేర్ బగ్స్, ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా రీసెట్ అవుతాయి. నెట్వర్క్స్, వైఫై కనెక్టివిటీ బాగా పనిచేస్తుంది. ఆపరేటింగ్ సిస్టమ్ అప్లికేషన్ల అప్డేట్ సరిగ్గా జరిగి మొబైల్ బాగా పనిచేస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఫోన్ హీట్ అవ్వడం తగ్గుతుంది. ఇక ఎప్పుడు రీస్టార్ట్ చేయాలి? ప్రతి మొబైల్ని వారానికి ఒక్కసారైనా రీస్టార్ట్ చేయాలి. ఏదైనా సాఫ్ట్వేర్ అప్డేట్ అయిన తర్వాత వెంటనే రీస్టార్ట్ చేయడం మంచిది. మొబైల్ స్లోగా లేదా హీట్ అవుతున్నప్పుడు రీస్టార్ట్ చేయడం వల్ల ఆ